హాయ్ అండి, ఈరోజు మనము గోంగూర పుల్లగూర గురించి తెలుసుకుందాము. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం అందులోకి ఉల్లిపాయల్ని వేసుకొని వేయించేసుకోవాలి. అది వేగిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పోయే వరకు, అంటే పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకోవాలి. అలా పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనము ఇందులోకి పసుపును యాడ్ చేయాల్సి ఉంటుంది. పసుపును కొంచెం వేసుకొని వేయించేసుకోవాలి. పసుపును వేయించుకున్న తర్వాత మనము అందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కాసేపున్నాక ధనియా పౌడర్ను కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము 2 టమోటాలనైతే తరుగుకొని కుక్కర్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత కాసేపు ఉంచాక మనము కడిగి పెట్టుకున్న గోంగూరనైతే కుక్కర్లోకి వేసుకోవాలి. చూడండి, కడిగి పెట్టుకున్న గోంగూరనైతే కుక్కర్లోకి వేస్తున్నాను. ఇలా వేసాక ఆ వేడికి గోంగూర కలర్ అయితే మారుతుంది. అలా మారిన తర్వాత మనం అందులోకి కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. అలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉప్పును యాడ్ చేసుకొని పక్కన పెట్టు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత మనము పక్కన ఉప్పు కలిపిన నీళ్ళనైతే పెట్టుకొని 2 వంకాయల్ని చిన్న ముక్కలుగా తరిగికొని మనము వాటిని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని బాగా కడిగేసుకోవాలండి. మామూలుగా అయితే అలాగే పెడితే వంకాయలకు చివర నలుపు వస్తుంది. అందుకనే మనము ఉప్పు నీటిలో బాగా కడిగిన తర్వాత కుక్కర్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా కడుగుకున్న వంకాయల్ని కుక్కర్లోకి వేసేసుకుందామండి. చూడండి, కుక్కర్లోకి వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత వాటిని కాసేపు కలియబెట్టి కుక్కర్ మూత అయితే పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచాలండి. మనము కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత స్టీమ్ అయితే పోయాక మనము దాని మూతనైతే తీసి బాగా రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకున్న తర్వాత చూడండి, మనకు గోంగూర పుల్లగూర రెడీ అయిపోతుందండి. మనము బాగా రుబ్బుకున్న తర్వాత దాన్ని ఇంకేం చేస్తామంటే ఒక గిన్నెలోకి తీసి సర్వ్ చేసుకుంటాం.
బాగా ఎనిపిన తర్వాత ఏదో గిన్నెలోకి అయితే తీసి పెడుతున్నాను చూడండి. ఇప్పుడు గోంగూర పుల్లగూర రెడీ అయిపోయిందండి. చూడండి, మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.